తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ బాపులపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టిన వీఆర్ఏలు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద వీఆర్ఏలు నిరసన చేపట్టారు. తమ డిమాండ్లను వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని, లేని పక్షంలో ఈ నిరసన కార్యక్రమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. వీఆర్ఏలకు ఇచ్చే జీతం తక్కువ, పని ఎక్కువ అని, మా పనికి తగ్గ జీతం మాకు ఇవ్వాలని, మా డిమాండ్లను నెరవేర్చాలని కోరుకుంటున్నామని వీఆర్ఏలు అన్నారు. ప్రభుత్వాలు మారినా వీఆర్ఏల జీతాలు మారడం లేదంటూ వారి బాధని వ్యక్తం చేశారు.
విఆర్ఓలుగా అటెండర్ పోస్టులు ఇవ్వాలి. విఆర్ఏలకి అర్హులైన వారికి అటెండర్ పోస్టులు ఇవ్వాలి. అర్హులైన విఆర్ఏలకి అటెండర్ పోస్టులు ఇవ్వాలి. అర్హులైన విఆర్ఏలకి నైట్ వాచ్మెన్ పోస్టులు ఇవ్వాలి. విఆర్ఏలకి అర్హులైన వారికి విఆర్ఓలుగా. ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. బాపులపాడు మండలంలో మండలంలో ధర్నా చేస్తున్నాము. ఈ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పద్దెనిమిది పంతొమ్మిది తహసీల్దార్ ఆఫీసుల్లో ధర్నాలు, ఇరవయో తారీఖున డివిజనల్ ఆఫీసుల్లో ధర్నాలు, ఇరవై మూడు కృష్ణా జిల్లా కలెక్టరేట్లో ధర్నాలు. ఈ ధర్నాలు ఎందు నిమిత్తం అంటే గత దశాబ్దాలుగా వీఆర్ఏలుగా పనిచేస్తున్నటువంటి వీఆర్ఏల్ని గుర్తించి అర్హులైన వారికి అటెండర్ పోస్టులు ఇవ్వాలని, అర్హులైన వీఆర్ఏలకి నైట్ వాచ్మెన్లు ఇవ్వాలని, మరి ముఖ్యంగా పెరిగిన ధరలకు అనుకూలంగా పే స్కేల్ అమలు చేయాలని, అదేవిధంగా ఇచ్చే పదివేలు ఎటు చాలతలేదని చెప్పి గత ప్రభుత్వంలోనూ ధర్నాలు చేసాం, పట్టించుకోని పరిస్థితి. ఈ ప్రభుత్వంలో మా అంక చూస్తారని చెప్పి మేము ముందుకొచ్చి మా యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ప్రతి జీతాలు పెరుగుతున్నాయి. వీఆర్ఏలుగా ఉండి పనిచేస్తున్నారు, ఇదే పదివేలకు పనిచేస్తున్నారు. ఎందుకంటే డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించి వీఆర్ఓలుగా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్తున్నాం. ఇస్తామంటున్నారు తప్ప తీసిన ప్రమో ఎక్కడా లేదు. అలాంటి వాళ్ళని గుర్తించి ఇప్పటికైనా మాకు స్పందిస్తారని చెప్పి గవర్నమెంట్ ముందుకు వస్తుందని చెప్పి ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈ ధర్నాల్ని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా మాకు పనిచేస్తారని చెప్పి మీడియా మిత్రులకు మనవి చేస్తున్నాము, మాకు సహకరిస్తారని.
గ్రామ సేవకుల సమస్యలన్నీ కూడా మాకు గ్రామంగా చేపించుకుంటున్న వరకే తెలుస్తుంది కానీ పని గ్రామంలో ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఇక్కడ చాలా సమస్యలతో నేను పనులు చేసుకుంటున్నా. మా సమస్యలు ఎవ్వరూ పట్టించుకోవట్లా. గత ప్రభుత్వం మీకెందుకు, నేను వచ్చి పద్దెనిమిది ఏళ్ళు చేస్తాను, మీకేం బాధ లేదు, నేను చేసేస్తాను, నేను ఇచ్చేస్తాను, జీవోలు ఇస్తాను, అన్నీ ఇస్తాను అని చెప్పిన జగన్ అన్న కూడా ఏమీ మాకు చేయలే. మాకు టీఏ డిఏ బిల్లులు అన్నీ కలిపాము.
చంద్రబాబు నాయుడు పదివేలు చేశాడు. పదివేలు చేసి మీకెందుకు మేము జీవోలు ఇచ్చేస్తున్నాను అవి ఇచ్చేస్తున్నాను ఆయన చెప్పాడు. ఆయన కూడా మాకు ఏమీ న్యాయం చేయలేదు. న్యాయం చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వం అయినా మా పట్ల మా దయుంచి మా పట్ల మా మేము చేసుకున్న చాకరీని బట్టి మేము చేసే ప్రతి పనిలో కూడా ఏ పని కూడా మాకు చెప్పని పని లేదు. సమస్యల్లో ఆఫీసర్లు చేయాల్సిన పని కూడా ఊళ్ళో మాతో చేపిస్తున్నారు. అయినా మేము తల ఉంచుకుని పని చేస్తున్నాం. పని చేసిన ప్రతిఫలాన్ని తగ్గట్టు మాకు ఈ జీతం ఇరవై ఏడు రూపాయలు పెంచాల్సింది. పెంచితేనే మేము ఈ ధర్నాలు రద్దు చేస్తాం. లేదనుకుంటే మేము సాగినంతకాలం చేయగలుగుతాం ఈ ధర్నాల్లో. కాబట్టి మా పట్ల ఏ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా పట్ల న్యాయం చేసిన ప్రభుత్వం లేదు. మా కష్టాన్ని తింటున్నారే కానీ గవర్నమెంట్ మాకు ప్రతిఫలం లేదు. ప్రతిఫలం మాకు ఇవ్వమని గవర్నమెంట్ని కోరుకుంటూ ఇచ్చిన సమయం.